హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wish you a happy new year. పదివేలు ఇన్కమ్ వచ్చే వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు నెలకి invest చేస్తే ముప్పై లక్షలు ఎలా వస్తాయి అనేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూపిస్తానండి. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపిలో ప్రతి నెల వెయ్యి రూపాయలు కట్టడం వల్ల మనకు వస్తాయి. అవి ఎలా అంటే, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా నెలకి వెయ్యి రూపాయలు invest చేస్తూ వస్తాము. ప్రతి నెల మనము నెలకు వెయ్యి రూపాయలు invest చేస్తూ వస్తామన్నమాట. మన సేవింగ్స్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోవాలి. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో కొంచెం కొంచెం మనీని invest చేస్తూ రావాలి. పదివేలు వచ్చే వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు invest చేస్తే థర్టీ ఇయర్స్కి ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా వస్తుందండి మనకి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో. మన ఆలోచనను బట్టి వెయ్యి రూపాయలతో మొదలు పెట్టినా కూడా ముప్పై సంవత్సరాలకి మనకు ముప్పై లక్షలు అవుతుందండి. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. దీర్ఘకాలంగా మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. షార్ట్ టర్మ్లో ఎక్కువ రావండి, లాంగ్ టర్మ్లోనే ఎక్కువ వస్తాయి. మనం లాంగ్ టర్మ్లో ఎక్కువ పెట్టడం వల్ల ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఫండ్ మేనేజర్స్ వంద కంపెనీల్లో రీసెర్చ్ చేసి మన అమౌంట్ను వెయ్యి రూపాయలను కూడా వాళ్ళు ఎక్కడ రిటర్న్స్ ఎక్కువ వస్తాయో అక్కడ invest చేస్తారు. అలా invest చేయడం వల్ల మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయండి. మనం invest చేసేది వెయ్యి రూపాయలే. ఆ వెయ్యి రూపాయలను ఇన్వెస్ట్మెంట్ ద్వారా దీర్ఘకాలికంగా మనకు ఎక్కువ అమౌంట్ తెచ్చిపెడుతుంది. వెయ్యి రూపాయలైనా సరే ఒక్కొక్క డ్రాప్ వాటరు మనకు పెద్ద సముద్రం అవుతుంది కదా, అలాగే ఇంత చిన్న మొత్తం కూడా మనకి పెద్ద అమౌంట్ తెచ్చిపెడుతుంది. నెలకు వెయ్యి రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా థర్టీ ఇయర్స్ తర్వాత మనకు థర్టీ ల్యాక్స్ వరకు తెచ్చిపెడుతుందండి. అలాగే యవ్వనంలో ఆర్డినరీగా ఉన్న పీపుల్ తన మ్యూచువల్ ఫండ్లో invest చేయడం వల్ల కొద్ది సంవత్సరాలకే లక్షాధికారి అవుతాడు. ఆ లక్షాధికారి కోట్లకు కూడా అధిపతి అవుతాడండి తన ఇన్వెస్ట్మెంట్ ద్వారా. ఈనాటి చిన్న మొత్తాలే తర్వాత పెద్ద మొత్తాలు అవుతాయి. మనం ఆలోచించే విధానాన్ని బట్టి సేవింగ్స్ని మనం ఇన్వెస్ట్మెంట్గా భావించాలి. మన ఇన్వెస్ట్మెంటే మనకి ఆపదలోనూ అత్యవసరానికి ఉపయోగపడుతుంది. ఆర్డినరీగా ఉన్న పీపుల్ కూడా మన ఇన్వెస్ట్మెంట్ని బట్టి, మన సేవింగ్స్ని బట్టి లక్షాధికారి అవుతాడు. మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుందండి మన ఇన్వెస్ట్మెంట్ అనేది. లక్ష్యం మీరు బలంగా అనుకున్నారంటే ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. మన లక్ష్యమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎల్ఐసి లాంటివి కూడా చేయొచ్చు. ఆ ఎల్ఐసి లాంటివి, పోస్ట్ ఆఫీసు, ఆర్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్ ఇవి కొంతవరకు మాత్రమే మనకు తెచ్చిపెడతాయి సేవింగ్స్ని. లైఫ్ ఇన్సూరెన్స్ అలాంటివి తీసుకోవచ్చు మనము, ఎల్ఐసి లాంటివి అయితే. కానీ ఇది ఈక్విటీ ఫండ్లో మనకి ఎక్కువ రిటర్న్స్ ఉంటాయన్నమాట. ఫండ్ మేనేజర్స్ వంద కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తూ ఏ ఫండ్లో పెడితే ఎంత అమౌంట్ వస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, దీర్ఘకాలికంగా ఎంత వస్తాయి అనేది సెర్చ్ చేసి మనకి ఇన్వెస్ట్ చేస్తారండి. మనము దీర్ఘకాలికంగా పెట్టామంటే ఎక్కువ రిటర్న్స్ ఉంటాయి మనకి. ఈ మ్యూచువల్ ఫండ్స్లో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనకి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ వస్తుందండి. My camps అనే యాప్లో మనం ఎంత ఇన్వెస్ట్ చేసాము, మనకి ఎంత ఇంట్రెస్ట్ వచ్చింది, ఎన్ని డేస్ అయింది, ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మన ఫోన్లో మనమే చూసుకోవచ్చు అండి. మీ యొక్క సేవింగ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల వెయ్యి రూపాయలతో కూడా ఈ విధంగా ముప్పై లక్షలు వస్తాయి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. కొత్త కొత్త ఐడియాస్తో, కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా thanks for watching అండి. మీ బ్లెస్సెస్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.